జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు నేను మీకు ఒకటి ఒక ఫోటో చూపిస్తాను. ఫోటోతో పాటుగా కొన్ని వీడియోలు కూడా చూద్దాము. అది ఈ ఫోటో. ఇది జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న గాంధీజీ విగ్రహం యొక్క ప్రస్తుత పరిస్థితి. అంటే ఈరోజు ఇరవై ఐదవ తారీఖు నాడు ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉన్న పరిస్థితి. సో యాక్చువల్గా ఉద్దేశం మాది ఈ ఉద్దేశం కాదు, అంటే గాంధీ గారిని ఇలా చూపించాలనేది మా ఉద్దేశం కాదు. కానీ అక్కడికి వెళ్ళాక ఈ ఫోటో, ఈ గాంధీజీ యొక్క ఈ పరిస్థితి చూసిన తర్వాత ఇది చెప్పాలి, ఇది ప్రజలకు కానీ లేదా అధికారులకు కానీ ఈ విషయం తెలియాలి, తెలిస్తే కనీసం వాళ్ళు స్పందిస్తారేమో అన్న ఉద్దేశంతో కనీసం ఆ చుట్టుపక్కల వాళ్ళైనా స్పందించి ఏదో ఒక వెయ్యి ఐదు వందలు ఖర్చు ఉంటుందా, మరి ఏమైనా ఖర్చు ఉంటే పెట్టుకుంటారేమో. ఎవరో తీసుకొచ్చి పాపం ఒక కళ్ళద్దాలు పెట్టిరు, పాత కళ్ళద్దాలు పెట్టిరు ఇక్కడ, అది కూడా విరిగిపోయింది. ఇది గాంధీజీ పరిస్థితి, అంటే అక్కడ ఉన్న గాంధీజీ యొక్క విగ్రహ పరిస్థితి. యాక్చువల్గా మా ఉద్దేశం ఇది కాదు, మేము మేము చెప్పాలనుకున్నది వేరు, కానీ అక్కడికి వెళ్ళాక అది చాలా బాధగా అనిపించింది, అది అందుకే చూపించినాను. అయితే దీంతో పాటుగా ఇది మేము చెప్పాలనుకున్నది, ఇది గాంధీజీ విగ్రహం, అక్కడ అదే గాంధీజీ విగ్రహం పరిస్థితి ఇది. దీని చుట్టుపక్కల అంటే దీని చుట్టుపక్కల ఉన్న పరిస్థితిని ఒకసారి మనం గమనిద్దాం. ఏంటిది అని అంటే, ఇది తమ్ముడు తీసుకొచ్చాడు ఈ వీడియో, అజయ్ తీసుకొచ్చాడు దీన్ని. అంటే ఈ రకంగా ఉన్నదాన్ని ఎలా అయిపోయిందంటే ఇప్పుడు చూడండి మీరు, దీని చుట్టుపక్కల మనకు అంతా కనిపిస్తుంది. ఈ విగ్రహం నుంచి ఇలా మనం చూస్తే, అంటే లెఫ్ట్ సైడ్ కనుక మనం చూస్తే ఇక్కడ మెడికల్ షాపు, దుర్గా మెడికల్ ఏదో ఉంది. దీని పక్క ఉండి ఇక్కడ లయన్స్ క్లబ్ వాళ్ళు ఇక్కడ ఒకటి ఒక సామాజిక కార్యక్రమం చేస్తున్నారు. అంటే నీళ్లను సప్లై చేయడం, వాటర్ సప్లై చేయడం అనేది ఇది ఒకటి ఉంది. ఇది చాలా, ఇది ఇంతవరకు ఓకే, ఇది చాలా మంచి ప్రయత్నమే. ఇది జాతీయ రహదారి, జాతీయ రహదారి అనుకున్న వ్యవస్థ. ఇక్కడ నుంచి ఇట్లా వస్తే ఇది కథ. అక్కడ కొంచెం బిల్డింగ్లు బిల్డింగ్లు లెక్క ఇదంతా ఇది. ఇది ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుంది అనేది ఒక వర్షన్. దీన్ని దీన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఇప్పుడు ఎక్కడైతే ఈ గాంధీ విగ్రహం పక్కన ఎదురుగా ఒకప్పుడు ఒక బంజరు తోటి ఉండేది. దీని ఇది చాలా మందికి దగ్గర దగ్గర ఇది ఒక నాలుగు ఐదు దశాబ్దాలు, నాలుగు దశాబ్దాలు అనుకోండి. దానికంటే ముందు అక్కడ ఒక బంజరు తోటి ఉండేది. ఆ బంజరు తోటి మాయమైపోయింది. ప్రస్తుతం ఇక్కడ బంజరు తోటి లేదు, మనం చేస్తే చూస్తే తెలుస్తుంది. కానీ విషయం ఏంటంటే ఇక్కడ ఒక సామాజిక కార్యక్రమం జరిగింది కాబట్టి కొంత దీన్ని మనం మానవతా దృక్పథంతో ఆలోచించాల్సిన అంశం అంశం ఏంటి అంటే, ఎవరైతే బంజరు దొడ్డి ప్రదేశాన్ని కబ్జా చేసుకున్నారో వ్యక్తిగతంగా, అంటే వ్యాపార పరంగా కబ్జా చేసుకొని వాళ్ళు ఏం చేశారంటే ఒక మంచి పని చేసింది ఏంటంటే, అందులో అందులో కూడా మంచి పని ఏంటంటే, ఇప్పుడు ఏదైతే లయన్స్ క్లబ్ వాళ్ళు వాటర్ ఫిల్టర్ నిర్మాణం చేసి ఒక రూమ్ చేసి అది సమాజ కార్యక్రమం కోసం ఉపయోగిస్తున్నారో, అక్కడ ఆ బంజరు దొడ్డి నిర్మాణం చేశారు. అది కూడా కూలిపోయింది పాపం. కూలిపోతే దాన్ని ఏం చేస్తారంటే గత్యంతరమైన పరిస్థితిలో కూడా అక్కడ అరే వట్టి ఉంది కదా, ఇది సమాజానికి ఉపయోగపడుతుంది అని చెప్పని లయన్స్ క్లబ్ వాళ్ళు తీసుకున్నారు, దాన్ని టేక్ ఓవర్ చేశారు. ఒక మంచి అక్కడ మంచి కార్యక్రమం అది, దాని మీద ఎలాంటి నెగటివ్ కామెంట్ చేయడానికి లేదు, చాలా మంచి కార్యక్రమం చేశారు వాళ్ళు. ఇంతవరకు ఓకే. ఇది నిజంగా అక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో కూడా అక్కడ బంజరు దొడ్డి అవసరం లేదు, అది పక్కా తెలుసు. ఎందుకంటే అక్కడ ఎవరు కట్టేవారు లేరు, పెట్టేవారు లేరు, అసలు బర్రెలు లేవు, మందలు లేదు, గొడ్లు లేవు, ఎడ్లు లేవు. కాబట్టి ఆ దాన్ని పెద్ద ఉపయోగించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ప్రజల కోసం ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం వాళ్ళు చేశారు. ఇంతవరకు ఒక సందర్భం అయిపోయింది. దీని తర్వాత ఇంకొక బంజరు దొడ్డు ఉండేది. అది ఎట్లా కాడంటే ఎక్కడంటే ప్రస్తుతము కాలువగడ్డ ప్రాంతం లోపల ఏదైతే కూరగాయల మార్కెట్ నడుస్తుందో ఆ కూరగాయల మార్కెట్లో నుండి మనము ఈ ఐలాపూర్ దర్వాజాకు వచ్చే రూట్ లోపల, అంటే పటేల్ రోడ్ కాకుండా సుభాష్ రోడ్లో వస్తుంటే అక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ ఎదురుగా కూడా ఒక బంజరు దొడ్డు ఉండేది. అది ఎవరు ఎవరి పాలు అయిపోయింది, దాన్ని ఎవరో కబ్జా చేసేసారు. అంటే ఓకే, అది అయిపోయింది. దాన్ని ఇప్పుడు అక్కడ ఆనవాళ్ళు లేవు, రూపురేఖలు లేవు, అసలు అడుగుదామన్నా కూడా ఎవరు లేరు, చెప్పే తరం కూడా లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఎవరో కొందరు కొందరు మన కొందరు ఉన్నారు, ఒక పది మంది వరకు చెప్తారేమో విషయం ఇట్లా ఉంది ఇట్లా ఉంది, లేకపోతే రికార్డ్స్ చెప్తాయేమో, గ్రామ పంచాయతీ రికార్డ్స్ ఇట్లా చెప్తాయేమో అక్కడ ఒకటి ఉందని. ఈ రెండు అయిపోయాయి. ఇక మూడవది అత్యంత ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు ఆలోచించాల్సింది చెప్పాల్సింది కూడా దీని గురించి అన్నమాట. ఇప్పుడు ఇది నడుస్తుంది, ఇది బర్రెల మందకు సంబంధించిన స్థలం. ఇది అంటే ఈ స్థలం దాదాపుగా ప్రస్తుతం ఉన్న పరిస్థితి లోపల ఒక కోట్ల విలువైన ఆస్తి. ఇది వాస్తవంగా ఇది కోట్ల విలువైన ఆస్తి. ఇది ఇక్కడ ఇప్పటికీ ఈ క్షణం వరకు కూడా, అంటే ఇప్పుడున్న పరిస్థితిలో కూడా ఇక్కడ కొన్ని వందలాది బర్రెలు ఇక్కడికి వస్తున్నాయి. ఇక్కడ నుండి మామూలుగా కళ్ళ రూట్లో కూడా తీసుకెళ్తారు. మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళు అక్కడికి వస్తే అక్కడ వాళ్ళు తెలిసిన వాళ్ళు వాళ్ళు ఎవరు వాళ్ళు కొట్టుకపోతారు అన్నట్టు. అంటే ఒకప్పుడు ఈ గ్రామీణ ప్రాంతం కోరుట్ల గ్రామ పంచాయతీ ఉన్న ప్రదేశంలో సందర్భంలో పాట నాకు తెలిసి ఇది డెబ్ ఎనభై ఎనభై ఐదు ఎనభై నుంచి ఎనభై ఐదు మధ్యలో పాట ఇది నిర్మాణ ఇది ప్రభుత్వము కొన్ని బర్రెల మంది మేము ఆ బర్రెలు అక్కడ పెట్టుకోవాలా, మాకు అన్ని ఎక్కడ నుంచి ఎక్కడ పోతున్నాయి, మేము అందరం అక్కడ కొట్టుకో అక్కడ కొట్టుకొచ్చి అక్కడ పెడితే, మా ఇంట్లో నుంచి తీసుకొచ్చి అక్కడ పెడితే అక్కడ నుంచి తీసుకెళ్ళడానికి పశువుల కాపరికి చాలా ఆసరాగా ఉంటుంది, మాకు ఒక అడ్డలాగా ఉంటుంది అన్న ఉద్దేశంతో దీన్ని ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పటికీ స్టిల్ ఇక్కడ కూడా ఇదే నడుస్తుంది. కానీ దీని మీద కూడా కబ్జా కోరుల కన్ను పడింది అనేది ఒక టాక్ వస్తున్నది.
ఇది దీన్ని ఎలాగానే చేసి అమ్మేయాలా, తుట్టుకో పౌసలకు అమ్మేసినట్టు చేసి తర్వాత దాన్ని ఖతం చేసేద్దామన్న ఆలోచన వస్తుందని చెప్పి చెప్తున్నారు. ఇందులో కూడా ఒక సామాజిక కోణం కూడా ఉంది. ఏంటిదంటే ఇంత పెద్ద ఈ వ్యవస్థ లోపల, అంటే ఇక్కడ నుంచి ఇదంతా నడుస్తున్నది కదా, ఈ వ్యవస్థ లోపల అన్ని పెద్ద పెద్ద ఇండ్లు అయినాయి, బిల్డింగ్స్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇక్కడ వర్షాకాలం నడవడానికి కష్టంగా ఉంది వాస్తవం కూడా, ముక్కు మూసుకొని పోవాలా. ఇది ఒక్కటే అక్కడ జరుగుతున్న నష్టం. అన్ని ఇండ్లు అయిపోయినాయి మొత్తం, ఇవన్నీ చుట్టుపక్కల ఇండ్లు అయిపోయినాయి. వీళ్ళందరికీ ఒక నరకంగా అనిపిస్తుంది అక్కడ. ఇది ఇది మాత్రం సామాజిక కోణమే, అంటే ఇది మాత్రం సామాజిక కోణంగా చెప్పుకోవచ్చు. ఇవ ఇది మొత్తం ఒక మురికి కాలువ లెక్క అయిపోతుంది. అక్కడ రూట్లో వెళ్ళే వాళ్ళు కూడా ముక్కు మూసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో పాటు ఏంటి అంటే, సరే ఇదొకటి, కానీ ఇది ఇప్పుడు ఏం చేయాలి, ఇది ఒక ప్రశ్న. ఒక పది మందిని అడిగాను యాక్చువల్గా, మైక్ తీసుకెళ్ళి డిస్కస్ చేద్దాం అనుకున్నా కానీ కొందరు స్థానికంగా ఇబ్బంది పడ్డ పరిస్థితి కనిపించింది. అయితే దీంట్లో కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే, మాకు సమస్య ఉంది మాత్రం వాస్తవం. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా విపరీతమైన కంపు, అబ్బా ఇది ఎప్పుడు పోతారా, ఈ రపరపర ఎప్పుడు పోతారా అని చెప్పనే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు ఇది ఊరి బయట, ఇది ఒకప్పుడు ఊరి బయట వాస్తవంగా ఊరు పెరిగిన తర్వాత ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు ఈ చుట్టుపక్కల అన్ని ఇండ్లు బిల్డింగ్లు అన్నీ అయిపోయి అసలు ఉండలేని పరిస్థితి. దోమలకు ఎట్లా తట్టుకోవాలన్నా వాళ్ళు ఎట్లా తట్టుకుంటున్నారో కూడా చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు వాస్తవంగా. ఈ ఈ పాయింట్ని, ఈ సామాజిక కోణాన్ని అడ్డం పెట్టుకొని కొందరు దీన్ని అమ్మేయాలని చూస్తున్నారు అనేది ఒకటి ప్రస్తుతం వస్తున్న విమర్శ. అయితే దీనికి ఉంది అవకాశం ఉంది, ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ప్రభుత్వం దీన్ని తీసేసుకొని ఆక్షన్లో పెట్టేసుకుంటే టెన్షన్ ఉండదు. కానీ దీనికి మళ్ళీ డ్రామా నడుస్తున్నాయి, ఏదో కొందరు కలిసి దీన్ని తీసేస్తున్నారు. ఆల్రెడీ ఒకసారి వ్యాయామశాల అంటే హనుమాన్ వ్యాయామశాల ఒకసారి అట్లాగే పోయిందని అంటే హను అది ఏది దాన్ని ఏమైంది ఎట్లయింది తర్వాత విషయం. వ్యాయామశాల, శాల అనేది మరాఠీ పదం, శాల అంటే నేర్చుకోవడం, విద్య విద్యాశాల అంటారు. స్కూల్కి పోతావాలంటే నేర్చుకుంటానికి పోతున్నాం అనేది. వ్యాయామాన్ని నేర్చుకునే చోటును వ్యాయామశాల అంటారు. ఆ వ్యాయామశాల ఎక్కడో పోయింది, అది అయిపోయింది, దాని సంగతి అయిపోయింది. ఇప్పుడు మాట్లాడిన లాభం లేదు, మాట్లాడకపోయినా లాభం లేదు. ఇప్పుడు ఆ వ్యాయామశాల ఎక్కడుంది, అక్కడ కనిపిస్తున్నది ఎక్కడో కొత్త బస్ స్టాండ్ దగ్గరలో కూడా అది కనిపిస్తుంది. దాన్ని మొత్తం అమ్మేశారు. తర్వాత ఇంకెక్కడో తీసుకున్నారు, దాని నిర్మాణ పరిస్థితి ఏంది, అది ఎంతకు అమ్మారు, ఎట్లా అమ్మారు ఎవ్వరికి తెలియదు, ఎవరు అడిగేవారు లేరు, తీసుకునేవారు లేరు. అది అది అయిపోయింది కదా, అది దొంగలటు పైసలటు స్కీమ్ అయిపోయింది అది. దీని తర్వాత ఇంకొక క్లబ్ మీద కూడా కొందరు కన్నుపడింది. అంటే ఒక పెట్టుబడిదారుడు దాన్ని కొనుక్కోవాలని చెప్పి అనుకుంటే కూడా కొంచెం స్థానికంగా వస్తున్న విమర్శల భయపడి ఆ క్లబ్ను కొనుక్కోవడానికి వెనుకం చేస్తున్నాడు అనేది ఇంకొక టాక్ వస్తున్నది. సరే, అవన్నీ ఎట్లా వస్తాయి ఏంది అనేది తర్వాత అంశమైనా కూడా ఈ ఈ దీనికి సంబంధించి మటుకు ప్రభుత్వం దీన్ని అంటే రెవెన్యూ డిపార్ట్మెంటే వీళ్ళకి ఇచ్చింది కాబట్టి, వీళ్ళకు అలర్ట్ చేసిందే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి, ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు దీన్ని స్వాధీనం చేసుకొని, అంటే ప్రస్తుతం ఉన్న సామాజిక పరిస్థితిని కనుక దృష్టిలో చూసుకొని, అక్కడ ఉన్న ప్రజావసరాలను దృష్టిలో పెట్టుకొని దీన్ని స్వాధీనం చేసుకొని దీన్ని వేరే చోటికి ఊరికి కొంత బయట కనుక చేర్చేసి దీన్ని కనుక ఆక్షన్ కనుక వేస్తే కోరుట్ల పట్టణానికో లేకపోతే ప్రభుత్వానికో చాలా కోట్లు, అంటే దగ్గర నాకు తెలిసి ఒక పది కోట్ల వరకు వస్తాయేమో అని చెప్పి ఒక అంచనా, అంత రాకపోవచ్చు కానీ ఎంత వస్తాయో తెలియదు, ఆక్షన్ వేస్తే ఎంత వస్తాయో తెలియదు కదా. సో ఇది ఒక అంశం అయితే, ఇది ఇది చాలామంది ఇది కనిపిస్తున్న అంశం. ఇది కనిపించే అంశం ఇంకొకటి ఉంది, అదేంటిదంటే దీనికి ఆనుకొని కొంత దూరంలో వీరశైవ లింగాయతులకు సంబంధించిన శ్మశాన వాటిక ఉండేది. వీరశైవ లింగాయతుల వాళ్ళకు సంబంధించిన, అంటే శైవ భక్తులకు సంబంధించి కొందరు ఉంటారు కదా, అంటే ఈ మెడలో ఇట్లా వేసుకొని లింగ లింగాయతులు ఉంటుంది, అందులో లింగం ఉంటారు అన్నమాట, వాళ్ళను వీరశైవ లింగాయతులు అంటారు. వారికి సంబంధించిన ఒకటిన్నర ఎకరాలు ఒకటిన్నర ఎకరాలు దాదాపు ఒకటిన్నర, ఖచ్చితంగా అది కూడా చెప్పడం కాదు, వాళ్ళకు కూడా స్థలం ఉండేదట. అది శ్మశాన వాటిక, యాక్చువల్గా శ్మశాన వాటిక. ఇప్పుడు ఆ శ్మశాన వాటిక ఏమైంది ఎవరికి తెలియదు. ఇది ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన ల్యాండ్ల కబ్జాకు సంబంధించిన అంశం ఇది. ఇక వీ వీరశైవ లింగాయతులకు సంబంధించిన స్థలము అసలు ఎటు పోయింది, అది పాత రికార్డులు వెతికితే తప్పితే అది దొరకలేని పరిస్థితి. ఇంకా ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి కూడా అట్లా ఉంది. కానీ ఉందని మాత్రం తెలుసు చాలా మందికి. ఇది ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పరిస్థితి లోపల జరుగుతున్న వ్యవస్థ వ్యవహారము. దీనికి ఎలా చూడాలి అనేది ఇప్పుడు ఆలోచించాల్సిన అంశము. ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఇట్లాంటి వాటి విషయం మీద చాలా స్పష్టమైన అవగాహనతో, అంటే ఇది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఎన్ని ఇప్పుడు ఇది కల్లూరు రోడ్డు జా అంటే రహదారిని కోరుట్ల టు కల్లూరు రోడ్లో కూడా కుడివైపు వస్తుంది ఇది. ఇది చాలా ఇంత పెద్ద ప్లేస్ ఎంత వాల్యుబులో ఎవరైనా అర్థం చేసుకోవచ్చు. ఇది ప్రైవేట్ వ్యక్తుల కన్నుబడి దాన్ని అవన్నీ చేయడం కంటే అధికారులే ముందుకు వచ్చి దాన్ని ఏదో ఒకటి చేసి దీని ఒకటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేది ఒక ఇంకొక వర్షన్. ఇంత కూడా రెండింతలు మూడింతలు కొంత ఊరు బయట ఇచ్చినా కూడా ప్రభుత్వంకి వచ్చే నష్టమేం లేదు. కానీ ఈ ఇది మాత్రం మున్సిపల్ ఖాతాలకు లేదా ప్రభుత్వ ఖాతాలకు ఈ డబ్బు అంటే యాక్షన్ చేసిన వేలం వేస్తే వచ్చే డబ్బు ఆ ఖాతాలో జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది ఒక వర్షను. తర్వాత మిగతా విషయాలు ఇంకా కొన్ని ఉన్నాయి, అవి మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.